గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 19వ శ్లోకం. అనాది మధ్యాంతం అనంతవీర్యం అనంతబాహుం శశిసూర్యనేత్రం పశ్యామి త్వాం దీప్తహుతాసి వక్త్రం స్వతేజసా విశ్వమిదం తపంతం. అర్జునుడు కృష్ణ పరమాత్మ విరాట్ దర్శనము చేస్తూ స్వామిని ప్రార్థిస్తున్నాడు. స్వామి, నీవు ఆది మధ్యాంతరహితుడవు, అపరిమిత శక్తిశాలివి, అసంఖ్యాకములైన భుజములు కలవాడవు, సూర్యచంద్రులు నీ నేత్రములు, అగ్నివలే నీ ముఖము ప్రజ్వరిల్లుతూ ఉన్నది, నీ తేజస్సుతో ఈ జగను సంతప్తమునర్చుచున్నావు, అట్టి నిన్ను నేను చూచుచున్నాను. పరమాత్మ ఆ విరాట్ దేహానికి ఆది ఎక్కడ, మధ్యం ఎక్కడ, అంతం ఎక్కడ అర్జునుడికి కనిపించడం లేదు. ఉంటే కదండి కనిపించడానికి, ఏదైనా ఒక వస్తువు ఉంటే కనిపిస్తుంది. అంతటా ఆవరించి ఉన్న పరమాత్మ ఎక్కడ బిగినయ్యాడు, ఏది మధ్య భాగము, ఏది ఎండింగు, ఎటు చూస్తాడు ఆ పరమాత్ముడే గోచరిస్తూ ఉన్నాడు. అంతా ఆయనే ఉన్నాడు. ఆయన లేని చోటంతూ కనిపించడం లేదు అర్జునుడికి. నాకు అసలుకి ఎక్కడ ఆరంభము, ఎక్కడ మధ్య, ఎక్కడ ఆగిపోయింది అనేది అసలుకి ఏమీ గోచరించడం లేదు. నీవు అపరిమిత శక్తిశాలివి. శక్తిని కూడా మనం కొలుస్తాం, అవి పరమాత్మ శక్తి కొలవడానికి లేదు, అపరిమిత శక్తిశాలి. పోనీ తేలిగ్గా రెండు ఉదాహరణలు చెప్పుకుందాం. భాగవతంలో కృష్ణ పరమాత్మ గోవర్ధన పర్వతాన్ని తన ఎడమ చేతి చిటికిన వేలు గోరు పైన ధరించే నాటికి 5 సంవత్సరాల ప్రాయం కూడా లేదు. పర్వతాన్ని 5 సంవత్సరాల పిల్లవాడు లేపి ఎడమ చేతి చిటికిని వేలి గోరు మీద నిలబెట్టాడండి గోవర్ధనాన్ని. సరే, దోగాడే ప్రాయంలోనే తల్లి యశోద మట్టి తింటున్నాడేమో అని నోరు తెరిచి చూస్తే అతని నోటి లోపల కడుపులో అనంతకోటి బ్రహ్మాండాలు కదులుతూ కనిపించాయి. అంటే ఏమిటి? అనంతకోటి బ్రహ్మాండాలను తనలో పెట్టుకొని మోస్తూ ఉన్నవాడు ఎంత శక్తిశాలి ఆలోచించండి. అసంఖ్యాకములైన భుజములు కలవాడవు, చతుర్భుజుడు అనుకుంటాం మనం, కానీ కాదట. స్వామి భుజములు లేదా చేతులు అసంఖ్యాకంగా ఉన్నాయట. అందరి చేతులతోటి తానే పని చేస్తున్నాడు. చేతులతో చేసే పని ఎలా ఉండాలండి? పరమాత్మకు పరికరంగా మన చేతులు పనిచేయాలి. చేతులతోటి నీచమైన పనులు, చేయకూడని పనులు ఇలాంటివి ఏమీ కలలో కూడా చేయకూడదు, నిషిద్ధం. మోహమే రామనాం రామసేవ హాథమే. నోట్లో ఎప్పుడు రామనామం తిరుగుతూ ఉండాలంట. చేత్తో ఏం చేయాలంటే రామసేవ, భగవంతుడి సేవ చేయాలి. మనం చేసే పని మనం చేస్తున్నామనే భావంతో కాకుండా పరమాత్మకు మనం పరికరాలము. పరమాత్మ సేవగా మనం చేసే కర్తవ్యాలు, బాధ్యతలు ఏవి చక్కబెడుతున్నామో అవన్నీ కూడా పరమాత్మకు సేవగా, పూజగా భావించేయాలి. కారణం ఏంటంటే ఈ చేతులన్నీ ఎవరి చేతులయ్యా అంటే పరమాత్మ చేతులు. సూర్యచంద్రులు నీ నేత్రములు. మన నేత్రాలకి వెలుగు ఉంటుందా ఉంటుందా చెప్పండి? వెంటనే ఏమంటాం, ఠకీమని వెలుగు ఉంటుంది. మరి చీకట్లో వస్తువులు కనిపించవే చెప్పండి? కటిక చీకటిలో మన కంటి చూపు పనిచేస్తుందా? ఏదైనా వస్తువు కనపడుతుందా? ఈ నేత్రాలకి ఏదైనా కనిపించాలంటే కూడా సూర్య చంద్ర సహాయం అవసరం. సూర్యుడు వెలుతురులో కనిపిస్తాయి, వెన్నెలలో కనిపిస్తాయి. ఇంతకీ ఈ సూర్యుడు చంద్రుడు ఎవరు అంటే ఆ విరాట్ పురుషుడైన శ్రీమన్నారాయణుడికి రెండు కళ్ళు, రెండు నేత్రాలు, సూర్య చంద్ర వీళ్ళిద్దరూ కూడా పరమాత్మకు నేత్రస్థానంలో ఉన్నారు. ఈ విషయం మనకి పురుష సూక్తంలో కూడా ఉంటుంది. అగ్ని వలె నీ ముఖం ప్రజ్వరిల్లుతూ ఉంది. ఎలా మెరుస్తుందట పరమాత్మ మొహము అంటే అగ్నిలా ధగ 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 మెరుస్తూ ఉందట. అంతటా తేజస్సుతో మెరుస్తూ ఉందట. నీ తేజస్సుతో ఈ జగత్తును సంతప్తమనర్చుచున్నావు. ఈ జగత్తంతా వెలుగుతూ ఉంది, తపించిపోతుంది ఆ పరమాత్మ తేజస్సుతోనే. ఈ జగత్తుకు వెలుగెవరు? పరమాత్మయే వెలుగు. అట్టి నిన్ను నేను చూచుచున్నాను, అలాంటి నిన్ను నేను దర్శిస్తున్నాను స్వామి. అర్జునుడు తన్మయావస్థతోటి చేతులు జోడించి స్వామి విరాట్ రూపమంతా దర్శిస్తూ అలాగా అలవోకగా ప్రార్థన చేస్తున్నాడు, స్వామిని స్తుతి చేస్తున్నాడు. అంటే తన్మయావస్థలోకి వెళ్ళిపోయాడు, ఒళ్ళు మర్చిపోయాడు, గగురుబాటుకు లోనైపోయాడు. ఆ పరమాత్మ ఆశ్చర్యకరమైన ఆ విరాట్ స్వరూపాన్ని ఎటు తిరిగి చూస్తున్నా కూడా అది కనపడుతూనే ఉంది ఆది మధ్యాంతరహితంగా. అది చూసేస్తూ అర్జునుడు చేతులు జోడించి ఏది చూస్తున్నాడో అది లైవ్లో ఆ విధంగానే పరమాత్మను స్తోత్రం చేస్తున్నాడు. చూసింది చూసినట్టుగా అర్జునుడి నోట్లో నుండి అలవోకగా ఒక ప్రార్థనా రూపంలో వచ్చేస్తుందండి. ఇక్కడ చాలా మంది అంటారు, మీరు దేవుడిని చూసారా? రోజు మనం చూస్తున్న సూర్యుడు ఎవరు? సాయంత్రం వేళ మనం ఆకాశంలో చూసిన చంద్రుడు ఎవరు? ఈ చరాచర ప్రకృతి జగత్తు ఏదైతే ఉందో ఈ విషయం అంతా కూడా ఎవరు? ఎవరి శరీరము? దైవంలోనే ఉన్నాము, దైవాన్ని ప్రతిక్షణము అనుభూతి చెందుతూ ఉన్నాము, దైవంతోనే ఉన్నాము. అయినా కూడా పిచ్చి ప్రశ్నలు. దేవుడిని మీరు చూసారా? మీతో ఏమైనా మాట్లాడా? దైవాన్ని అందరము చూస్తున్నాము, అందరము అనుభవిస్తున్న అనుభూతి చెందుతున్నామండి. మనం ఏం చేయాలంటే మన కర్మ నిష్కామంగా ధర్మబద్ధంగా భగవత్ పూజ, పరమాత్మకు చేసే సేవ అనే భావంతో చేసుకోవాలి. పాపపుణ్యాలు కూడా పరమాత్మకు వదిలేసి పరమాత్మకు సరెండర్ అయిపోవాలి. అది మనం చేయాల్సింది. అది వదిలేసి మీరు దేవుడిని చూసారా? దేవుడు మీ దగ్గరికి ఎప్పుడు వచ్చాడు? ఏం మాట్లాడాడు? కళ్ళ కనిపించి ఏం చెప్పాడు? ఇలాంటి పిచ్చి పిచ్చి ఇంటర్వ్యూలన్నీ కూడా ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువైపోయినాయి. ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది నాకు. వీళ్ళు అడగడము, వాళ్ళు ఇంకా బాగా గొప్పగా ఏవేవో చెప్పేయడము, వినే జనాలు ఎర్రిమొహాలు వేసుకుని వినేయడం. భగవద్గీత చదివితే అర్థం చేసుకుంటే వాళ్ళ ఆలోచనలోనూ ఆచరణలు వేరుగా ఉంటాయండి. క్లియర్ కట్గా ధర్మబద్ధంగా ఉత్సాహపూరితంగా చాలా అందంగా ఉంటాయి. పిచ్చి వ్యాఖ్యానాలు, పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి ప్రచారాలకి ఎప్పుడు కూడా గీతాధ్యయనం చేసేవాళ్ళు తావివ్వరు. ఇది గుర్తుంచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.